అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో మన ఇండియన్ పాలిటిక్స్లో పర్టికులర్గా పాదయాత్రలు అనేవి సహజం అయిపోయాయి. దాదాపుగా ఒక ఇరవై పాతికేళ్ల నుంచి కూడా ఈ పాదయాత్రల ట్రెండ్ బాగా ఎక్కువగా ఉంది. రెండు వేల మన ఆంధ్రప్రదేశ్లోనే చూసుకుంటే రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు, అండ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు ఇలా పాదయాత్ర చేస్తూ వచ్చారు. ఈవెన్ రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు షర్మిల గారు కూడా చేశారులే. సో ఇట్లా పాదయాత్రలు మన ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో కూడా అలవాటైపోయాయి. సాధారణంగా ఈ పాదయాత్రలు ఎందుకు చేస్తారంటే, మీరు అబ్జర్వ్ చేస్తే అది ఒక పీరియడ్ ఉంటుంది. ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఒక రెండున్నర మూడేళ్ల తర్వాత ఆటోమేటిక్గా కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఏర్పడుతుంది. హామీలు నెరవేర్చలేదనో, లేదంటే అభివృద్ధి లేదనో, లేదంటే ఆ వర్గం వ్యతిరేకతనో, ఈ ఆ కోరిక, ఈ డిమాండ్ ఏదో చేయలేదని రకరకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి ప్రతి సమస్యకి ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ కాబట్టి చాలా వర్గాలు ఆటోమేటిక్గానే ప్రభుత్వం మీద ఆగ్రహంగా ఉంటాయి. ప్రజా వ్యతిరేకత కొంత వస్తుంది. దాన్ని ఓట్లుగా మలుచుకోవాలంటే దాన్ని ప్రత్యర్థి పార్టీలు అంటే విపక్ష పార్టీలు తమకు అనుకూలంగా తమ ఓట్లుగా మలుచుకోవాలి అంటే జనంలోకి విస్తృతంగా వెళ్ళాలి. అలా వెళ్ళడానికి పాదయాత్ర అనేది సరైన ప్లాన్, సరైన ఆయుధం అని రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందే నిరూపించారు. సో ఆ తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికలకు ముందు ఆయన రాహుల్ గాంధీ గారు భారత్ జోడో పాదయాత్ర చేశారు కదా. ఈవెన్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు. ఇట్లా చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు రేపు పొద్దున్న తెలంగాణలో కేటీఆర్ గారు పాదయాత్రకు రెడీ అవుతున్నారు. సో ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరో భారీ పాదయాత్రకు రెడీ అవుతున్నారన్నమాట. సో ఆ పాదయాత్ర ఏంటి అని చెప్పుకునే ముందు మీ పక్కన ఒక యాడ్ వస్తుంది కదా, చూశారు కదా, లడ్డూ పల్లెం డాట్ కామ్. సహజంగా సేంద్రియ పద్ధతులతో తయారు, అంటే రాగి, జొన్న, సజ్జ, ఇటువంటి జీడిపప్పు, బాదం, మల్టీగ్రెయిన్స్, అలాగే ప్రోటీన్స్, అంటే పూర్తి పూర్తిగా ఆరోగ్యం ఆరోగ్యకరమైన ప్రోడక్ట్స్తో ఉత్పత్తులతో దాన్ని లడ్డూలు ఒక ఇరవై రకాల లడ్డూలు తయారు చేసి ఆన్లైన్లో అమ్ముతున్నారనమాట. లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయొచ్చు. దానిలో కొన్ని డిస్కౌంట్లు, ఫస్ట్ ఆర్డర్ డిస్కౌంట్లు ఉన్నాయి, అలాగే త్రీ కాంబినేషన్ డిస్కౌంట్లు ఉన్నాయి. ఒకసారి చూడండి. ప్రోడక్ట్ నచ్చితే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయండి, నచ్చకపోతే అందులో ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు. చూడండి, ఇది చాలా మంచి ఉత్పత్తి. అంటే ఒక చిన్న మినీ ఇండస్ట్రీగా స్టార్ట్ చేశారు ఒక ఇరవై ఐదు మంది మహిళలు కలిపి. చూడండి వీలైతే. సరే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేయడానికి ప్లాన్ చేస్తున్నారనమాట. సో రెండు వేల ఇరవై ఏడు నుంచి దాదాపుగా ఒక వన్ ఇయర్ లేదా ఒక పద్నాలుగు నెలల పాటు ఒక భారీ షెడ్యూలే ప్లాన్ చేస్తున్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా భారీగా పాదయాత్ర చేశారు.
మూడు వేల మూడు వందల కిలో మూడు వేల మూడు వందల కిలోమీటర్లు సంథింగ్, నాకు ఎగ్జాక్ట్లీ మూడు వేల నూట ఇరవై కిలోమీటర్లు అనుకుంటా, ఎగ్జాక్ట్లీ ఫిగర్ గుర్తులేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఎనీవే, రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఒక రెండేళ్ల ముందు, అంటే అప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడేళ్ళు దాటుద్ది కాబట్టి కొంత ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంటుంది. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సీఎంగా చేసిన తప్పులు, పాపాలు, లోపాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు ఆయన జనంలోకి వెళ్ళినా జనానికి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తప్పులే గుర్తొస్తాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ కూడా అవ్వలేదు. సో అందుకే ఇప్పుడు జనంలోకి వెళ్ళే కంటే రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత జనంలోకి వెళ్తే బాగుంటుంది. ఏ ఏ వర్గాలు వ్యతిరేకంగా ఉన్నాయో ప్రభుత్వం మీద ఆ వర్గాలకు మనం మనకు అనుకూలంగా మాట్లాడి అనుకూలమైన ఓట్లుగా మలుచుకోవచ్చు అనేది YSR Congress party plan, Jaganmohan Reddy గారి ప్లాన్. ఇది ఆయన నిన్న పార్టీ నాయకులతో రివ్యూ చేసే సమయంలో వెల్లడించారు. నేను రెండు వేల ఇరవై నా ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తాను, జనంలోకి వెళ్తాను, ప్రతి సమస్యని కూడా నేను వింటాను. సో ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా ఫెయిల్ అయింది, ప్రభుత్వ పనితీరు బాగలేదు, హామీలేమీ అమలు చేయడం లేదు. సో మూడేళ్ల తర్వాత ఈ ప్రభుత్వం యొక్క భాగోతం మొత్తం జనానికి తెలిసిపోద్ది. సో మళ్ళీ ఓట్లు వేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. సో అది నేను జనంలోకి తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతాను. ఆయన నిన్న కొంత క్యాడర్ని ఉత్సాహపరిచేందుకు, నాయకుల్ని ఇంకాస్త ఇంకాస్త అగ్రెసివ్గా మార్చేందుకు ఆయన ఈ తన భవిష్యత్ లక్ష్యం ఏమిటనేది చెప్పారన్నమాట. ఇది అందరూ ఊహించింది. ప్రతిపక్షంలో అంటే విపక్షంలో ఉన్న వాళ్ళే ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తే మంచిది, వెళ్ళాలి అనుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకతను వాళ్ళు మాత్రమే అనుకూలంగా మార్చుకోగలరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారో, పవన్ కళ్యాణ్ గారో, లోకేష్ గారో పాదయాత్ర చేస్తే వాళ్ళు ఏం చెప్తారు? సమస్యలకు వాళ్ళే కదా బాధ్యులు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే సమస్యలకు బాధ్యులైన ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు, ప్రశ్నించవచ్చు. అలా వైసీపీ అంటే అందుకే విపక్షాలకే ఒక అవకాశం, పాదయాత్ర అనేది మంచి అవకాశం. అధికార పక్షంలో ఉన్న వాళ్ళు వెళ్తే వాళ్ళు సమాధానం చెప్పలేరు, ప్రజలు ఎవరైనా గట్టిగా అడిగితే సమాధానం చెప్పలేరు. సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వాడుకోవాలనుకుంటున్నారు. ఇది ఎంత మేరకు వర్కౌట్ అవుద్ది ఏంటి? అసలు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పటికీ ఆయనకున్న క్రేజ్ వేరు, జగన్మోహన్ రెడ్డి గారు అనే బ్రాండ్ ఇమేజ్ వేరు. అప్పటికి ఆయన మీద సింపతి ఉంది, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అనేది విస్తృతంగా జనంలోకి వెళ్ళింది. కానీ ఇప్పుడు ఒక అవకాశం అయిపోయింది. మరి ఇప్పుడు ఏం పేరుతో వెళ్తారు? అప్పుడున్న సింపతి ఇప్పుడు లేదు, అప్పుడున్న స్ట్రా అప్పుడున్న క్రేజ్ ఇప్పుడు లేదు, అప్పుడున్న ఇమేజ్ ఇప్పుడు లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏమీ లేదు, ఆయనకు పరిపాలన రాదు, ఆయన అంతా విధ్వంసం, నెగిటివ్ ఎక్కువ అనేది జనంలో నాను నానుకుంది. సో దాన్ని పోగొట్టాలి, తను అనుకూలంగా తను కోల్పోయిన ఓట్లను మళ్ళీ రాబెట్టుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. చూ చూద్దాం ఏం చేస్తారు. Thank you.